Hello guys, welcome back to the video. ఈరోజు అయితే మనం కొండ సెల్పడానికి వెళ్తున్నాం అనమాట. కొండ సెల్పడం అంటే అది తుప్పలు తీయాలి. చాలా దట్టమైన మొక్కలు అనేది కమ్ముకొని ఉంటాయి కాబట్టి దానికైతే మనం క్లీనింగ్ చేయాలన్నమాట. దీనికోసం అనేసి మా ఊరందరూ వాళ్ళు మ్యాక్సిమం ఒక 30 ఇళ్ళ నుంచి అందరు పని చేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇదైతే మనకు గుత్త ప్రకారం ఇచ్చారు. ఒక రోజు రెండు రోజులు అని ఉండదు, ఎప్పుడైనా ఎప్పుడైపోతే అప్పుడే పని అయిపోయినట్టు. ప్రస్తుతానికి ముందుకు చూస్తున్నారు, నా ముందుకి వాళ్ళంతా వెళ్తున్నారు, ఇంకా తర్వాత వస్తున్నారు వాళ్ళు, ఇంకా రావడం ఉంది. ఆ పనికి వెళ్ళిన తర్వాత ఆ పని ఏ విధంగా చేయాలో ఎలా చేయాలో అన్నది మీకు వీడియోలో వివరిస్తాను, పూర్తిగా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది వీడియో. మీకైతే నచ్చుద్ది అనుకుంటాను, నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కదా గైస్, ఈ విధంగా అయితే ఈ దారి నుంచి అయితే మనం ఇప్పుడు వెళ్ళాల్సి ఉంది. ఇలా వెళ్ళిపోయి ఇదిగో చూడండి, ఆ కొండ కనిపిస్తుందా, అక్కడైతే వెళ్ళి మనం పని చేయాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మా ముందున ఎదరన కనిపిస్తుంది కదా కొండ, అక్కడైతే వెళ్ళి పని చేయాలి అనమాట ఈరోజు. ఇలాంటి అనుభవం మీకు ఎప్పుడైనా వచ్చి ఉంటుందేమో కామెంట్లో చెప్పండి మాకైతే. ఇదిగోండి నా వెనకతల కూడా వస్తున్నారు, ఒకసారి చూపిస్తాను జూమ్ చేసి. చూస్తున్నారా, ఒక నలుగురు అయితే వస్తున్నారు, ఇంకా రావడం ఉంది, ఇంకా చాలామంది రావాల్సి ఉన్నారనమాట. మనమైతే ముందుకు వెళ్ళిపోతున్నాం. ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఏ విధంగా పని చేయాలి, ఎలాంటివి చేయాలన్నది మీకు చూపిస్తాను కాబట్టి నేనైతే ముందుకు బయలుదేరి వచ్చాను అనమాట. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి అక్కడ వెళ్ళిన తర్వాత పని ఏ విధంగా ఉంటుంది అన్నది అక్కడ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడైతే డైరెక్ట్గా కలుసుకుందాం గాయస్. చూస్తున్నారా పొలాలు అయితే ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ నుంచి అయితే చాలా లోయ అన్నది ఉంది పొలం గట్టు నుంచి, ఈ మనం వెళ్ళే దారి నుంచి అనమాట. కిందకి పొలంకి అయితే జారిపోతే మాత్రం పడిపోవచ్చు, చాలా దెబ్బలు అయితే తగులుతాయి అనమాట. చూడండి మన వాళ్ళందరూ ముందుకు అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. మనమే లాస్ట్ అంటే మధ్యలో ఉన్నాం అన్నమాట. ఇంకా మనకన్నా లాస్ట్లో ఉన్నారు, కాకపోతే అలా నెమ్మదిగా వచ్చేవాళ్ళు. ఇలాంటి పని చేసే దగ్గర కంపల్సరీగా ప్యాంటు ఫుల్ హ్యాండ్ షర్ట్లు వేసుకుని ఉంటే మంచిది, ఎందుకంటే చాలా దోమలు అనేది కుట్టేస్తాయి కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. యాక్చువల్గా పాయింట్ ఏంటంటే ఇలాంటి దగ్గర మనకి ఆహారం కోసం కొద్దిగా అన్నం లేదా గంజి లాంటిది ఏదైనా పట్టి ఉండాలి. లేదంటే మరి మధ్యాహ్నం పూట ఆకలేస్తే కొద్దిగా పని చేయడానికి కూడా ఇంట్రెస్ట్ దొబ్బుద్ది, ఇంకా పని చేయలేక సతమతం అయిపోతాం. కాబట్టి మనకి కొద్దిగా తినేది కూడా పట్టి ఉండాలన్నమాట. ఈ సీజన్లో అంటే ఇటు దొరకదు, ఇటు కాసి వచ్చినా సరే వర్షాకాలం సీజన్ కదా, ఇంకా గొడుగులు కూడా పట్టి ఉంటే చాలా మంచిది. వర్షం వచ్చినప్పుడు కూడా చాలా అనుకూలంగా గొడుగు వేసుకోవచ్చు.
గైస్, ఇక్కడ నుంచి అయితే మన వాళ్ళంతా ఎటు వెళ్ళాలా దారి కనిపించట్లేదని ఆలోచిస్తున్నారు అనమాట. చూస్తున్నారా, ఈ కొండ ఎక్కడ ఉందో నాకు కూడా ఫస్ట్ టైం ఇప్పుడు దాకా చూడలేదు. ఇది మనకి ఎటు కాసి ఉందో తెలీదు. అదిగోండి, ఆ పెద్ద చెట్టు కనిపిస్తుందా, అటు నుంచి అయితే మనకు పిలుస్తున్నారు. అక్కడే అనుకుంటాను. ఆ పెద్ద చెట్టుకి అంటే అక్కడే సెల్పడం చేయాలి. ఆ తుప్పలు మొత్తం తీయాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఈ తుప్పలు మొత్తం తీసేయాలి. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా తీయాలన్నది. ప్రస్తుతానికి మేమైతే ఇక్కడ నుంచి ఈ బొక్కల దారి కనిపిస్తుంది, ఇక్కడ నుంచి అయితే మేము పైకి వెళ్ళి సైడ్న తీసుకోవాలి, రైట్ సైడ్. యాక్చువల్గా ముందుకు మీకు చెప్పేది ఏంటంటే, మనకి ఆ తుప్పలు మాత్రమే కొడతామండి. ఆ చెట్లు పెద్దవైతే నరకం మేము. ఆ తుప్పలు నరికిన తర్వాత అక్కడైతే మేము కాఫీ మొక్కలు, సిల్వర్ మొక్కలు వేసుకుంటాము. ఎందుకంటే ఆ తుప్పలు ఉండడం వల్ల మాకేం ఉపయోగం లేదు కాబట్టి సిల్వర్ వేసుకుంటే, ఇదిగోండి చూస్తున్నారా, ఇలాంటి సిల్వర్ చెట్లు వేసుకున్నాం అనుకో, దీని నుంచి మనం మళ్ళీ కాఫీ వేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, పర్యావరణానికి కూడా బాగుంటుంది అనేసి ఆ విధంగా చేసుకుంటాం అనమాట మేము అయితే. ఇప్పుడైతే ఇదిగోండి చూస్తున్నారు, ఇలాంటి తుప్పలు అయితే ఇప్పుడు కొట్టాలి. ఈ చిన్న చిన్న తుప్పలు అంతా కొట్టేసిన తర్వాత ఈ చెత్త మొత్తం రిమూవ్ చేసి, దాని తర్వాత వచ్చి ఇదిగోండి ఇలాంటి చెట్లు వేసి అప్పుడైతే మనం మొక్కలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అప్పుడైతే మనం మొక్కలు వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఏ విధంగా సెలుపుతారనేది చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాయిల్ చేసుకుంటే ఇదిగోండి చూస్తున్నారా, ఈ మొక్కలు ఉన్నాయి. మొక్కలు అయితే చాలా పెద్దగా పెరుగుతాయి. ఇక్కడైతే మధ్య మధ్యలో కాఫీ వస్తుంది కాబట్టి మనకి ఇక్కడ నుంచి ఈ పంట నుంచి వచ్చే ఆదాయం మాత్రం సంవత్సరానికి చెప్పలేము, మరి లక్ష 2 లక్షలు కూడా ఉండవచ్చు. అది మనకి ఈ కొండ ఏరియా బట్టి ఉంటుంది అనమాట. గైస్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ విధంగానే కత్తితోటి తుప్పలు అయితే నరికిన తర్వాత చూడండి, ఈ మొదలకి కత్తితోటి తుప్పలు నరికేస్తారు కదా, దాని తర్వాత వచ్చి గుణపాలతోటి ఆ మొక్క మొదలైతే తీసేస్తారనమాట. చూడండి, మా అన్నయ్య అయితే గుణపం పట్టేస్తున్నాడు, ఏ విధంగా తీయాలో చూపిస్తాడు అనమాట. ఒకసారి చూడండి, అదిగోండి ఆ మొక్క ఉంది కదా, ఆ మొక్క మొదలైతే ఈ విధంగా వేలుతోటి మొత్తం తీసి పారేయడమే. ఎందుకంటే మొక్కలని చూస్తున్నారా, ఈ మొక్కలు క్లీనింగ్ గీడింగ్ అవ్వాలంటే ఈ మొత్తం క్లీనింగ్ చేస్తేనే ఈ చెత్త మొత్తం కొద్దిగా క్లీనింగ్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే మేము పని చేసుకుంటాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం తుప్పలు అయితే నరికేసాం చూడండి. ఇప్పుడైతే మనకు లంచ్ బ్రేక్ తగిలింది, దానికోసం అనేసి చిన్న బ్రేక్ అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు ఒక ఎకరంన్నర లాగా ఉంది అనుకుంటాను, ఆ మొత్తం అయిపోద్ది, అది రేపటి లోపు అయిపోద్ది అనుకుంటాను. ఈ ఒక్కరోజు అంటే చాలా కష్టం అండి. చూస్తున్నారు కదా, ఇలాంటి పెద్ద పెద్ద తుప్పలు కొట్టాలంటే చాలా కష్టమైన పని ఇది. చూస్తున్నారు కదా గైస్, చూస్తున్నారు కదా, మనమైతే అందరూ లంచ్కి అయితే బ్రేక్ తీసుకున్నాం. ఇదిగోండి, ఈ విధంగా అందరు కలిసి మేమైతే ఒకరు ఆహారాన్ని ఒకరు పంచుకుంటాం అనమాట. ఈ విధంగా కలిసి ఉంటాం అనమాట అందరూ మా ఊరు నుంచి. చూస్తున్నారు కదా, మనకి లంచ్ బ్రేక్ అయితే పూర్తి అయిపోయింది గైస్. చూడండి, పని అయితే ఇప్పుడు మొదలెట్టడానికి వచ్చేస్తున్నారు. మన బావాలు అయితే ముందే స్టార్ట్ చేశారు. చూశారు కదా, చాలా పెద్దది ఉంది కొండ అయితే, చాలా చాలా పెద్దది ఉందన్నమాట. ఒక 2 రోజులు పడుతుంది.
గైస్, ఈరోజు అయితే మనకి పని దాదాపు ఒక 50% అయిపోయినట్టే. ఇంకొక 50% చేయడం ఉందన్నమాట. చూపిస్తాను మీకు ఒకసారి. అదిగోండి, ఆ పైకి ఉందా, ఆ పై ఏరియా మొత్తం ఉంది. ఆ పై నుంచి చెట్లు ఉన్నాయి కాబట్టి కనిపించట్లేదు మీకైతే. ఆ పైకి అయితే ఉంది, అది వచ్చి రేపటికి కొట్టడం అవుతుంది. ఇంకా ఈరోజు అయితే టైం అయిపోయింది కాబట్టి మనకు ఒక రోజుకి డ్యూటీ ఏ రకంగా చేస్తామంటే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా. అందుకే ఇప్పుడు 5 గంటలు అయిపోయింది కాబట్టి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. అదిగో ముందుకైతే మన వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే ఊరికి వెళ్ళిపోవడమే. మా మాయగారు అనమాట ఇక్కడ కర్రలు కడుతున్నాడు. మనకంత కెపాసిటీ లేదు కాబట్టి ఉత్తుత్తున వెళ్ళిపోవాలి. చూడండి, మళ్ళీ గెంతున్నాడు అనమాట. అందుకనేసి ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి Demu vlogs YouTube channel తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుచున్నాను.